Moses, oh, another great one.
Moshe మరో గొప్ప వ్యక్తి.
He was tested also to see the promise that God gave him.
దేవుడిచ్చే వాగ్దాన విషయంలో అతడు కూడా పరీక్షించబడ్డాడు. నీవచ్చటికి వెళ్ళినప్పుడు నేను నీతో కూడా ఉంటాను.
I'll be with you when you go down there. And when he stood before the impersonators of his gift,
వరము కలిగిన వారిగా నటించే వారి ఎదుట అతడు నిలబడి ఉన్నప్పుడు, అతడు అక్కడ ఉన్నప్పుడు మోషే చేయవలని ఆజ్ఞ పొందిన వరమును అక్కడ ఉన్నటువంటి వారు వరములు కలిగిన వారిగా నటించు ఎన్నే ఎంబ్రేలు అతనికి ఎదురై ఉన్నారు.
Jannes and Jambres tried to stand up and impersonate the very thing that Moses was commanded to do.
దేవుడు అతన్ని పిలిచాడు.
And God had called him, and he knowed he was the one that was commissioned to do this.
అది చేయాలని దేవుడు అతనికి ఆజ్ఞాపించాడు. అది అతను ఎరిగి ఉన్నాడు.
And he stood there and performed the miracle as God told him to do it.
దేవుడు ఏమి చేయాలని ఆజ్ఞ ఇచ్చాడో అతడు అక్కడ నిలబడి ఆ అద్భుతము చేశాడు. అదే విషయాలను చేయు నటించు వారిని కూడా అక్కడ ఉన్నారు.
And here stood the impersonators to do the same thing.
అయితే మోషేకు అట్టి వారిని గురించి భీతి ఏమీ లేదు.
But it did not bother Moses. He stood true to the Word of God, and he possessed the gates.
దేవుని వాక్యానికి యథార్థపరుడుగా అతను ఎక్కడ ఉన్నాడు. శత్రువు గవిని స్వాధీనపరుచుకున్నాడు. ఆమేన్. దేవుని వాగ్దానముకు యథార్థపరుడై నిలబడ్డాడు.
Because he stood true to the promise of God, no matter who was trying to impersonate it.
ఎవరేమి అతన్ని పోలి చేయాలని అనుకున్నప్పటికీ అనవసరం.
What a lesson that is to every Christian.
ఆహా, ప్రతి ప్రతి క్రైస్తవునికి అది ఎంతటి గుణపాఠము.
When you look around and see a hypocrite, you just remember he's trying to impersonate a genuine article.
నీవు చుట్టూ చూస్తున్నప్పుడు, నీవు ఒక వేషధారిని కనుగొన్నప్పుడు నీవు ఒకటి గుర్తుంచుకోవాలి. అతడు నిజమైన దానిగా పోలి నటిస్తున్నాడని గుర్తుంచుకోవాలి.
But that only means there is one who is genuine.
దాని యథార్థం ఏమిటంటే నిజమైనది ఒక్కటే. దేవుని వాక్యము కొరకై యథార్థ వర్తనుడవై నిలబడు.
Stand true to the Word of God. No matter what comes or goes, keep His promise.
ఏమి వచ్చినా రాకపోయినా పర్వాలేదు, ఆయన వాగ్దానాన్ని నిలబెట్టు. దానియేలు నిజంగా వాక్యం పైపే ఆధారపడి ఉన్నాడు.
Yes, Daniel stayed true to the Word of God. No matter how many tried to impersonate him and everything else, he stayed true.
ఎంతమంది అతని పోలి ఉండాలని నటించినప్పటికీ అది అనవసరం. అతను యథార్థవంతుడుగా నిలబడ్డాడు. అతను ఉద్దేశము కొరకు వచ్చాడు.
And he come for a purpose to take Israel out of Egypt and to take them into the promised land.
ఇశ్రాయేలును ఐగుప్తు నుండి వాగ్దాన భూమికి తీసుకుని వెళ్ళుట కొరకై వచ్చాడు.
And when it come time for them to go into the promised land, out of Egypt, there stood the Dead Sea in the way.
ఐగుప్తుని విడిచి వాగ్దాన భూమికి వెళ్ళి ఒక సమయం వచ్చినప్పుడు మార్గ మధ్యాన మృత సముద్రం వారికి అడ్డు వచ్చింది.
And he possessed the gates of the water.
అతడు ఆ నీటి గౌనులను స్వాధీనపరుచుకున్నాడు.
And the gates flew open.
ద్వారాలు తెరవబడి సాగిపోయారు.
The, the waters fell back, and Moses took Israel into the wilderness to the mountain where God commissioned to bring them.
నీళ్లు వెనుకకు పారిపోయినవి. Moshe అరణ్యంలోనికి ఎక్కడికి వారిని కొనిపోవాలని దేవుడు అతనికి ఆజ్ఞాపించాడో ఆ పర్వతానికి వారిని తీసుకుని పోయాడు. ఆమేన్.
It possessed the gates of the enemy.
శత్రువు గవిని అతడు స్వాధీనము చేసుకున్నాడు. అతని పితరుడైన అబ్రహాము అతని నిజమైన సంతానము శత్రువు గవిని స్వాధీనపరుచుకుందని వాగ్దానం పొంది ఉన్నారు.
His father Abraham had had that promise that his true seed would possess the gate of the enemy. And the gates of the water was closed, and he could not get through, and that was the path of duty.
నీటి గౌనులు మూయబడినవి. అతను ముందంజ వేయలేకపోయాడు. అయితే అది అతని బాధ్యత.
He was supposed to bring those children to that mountain.
దేవుడు అతనికి చెప్పాడు కాబట్టి వారిని ఆ పర్వతానికి నడిపించబడవలసి ఉండెను.
God told him to. And there stood the gate in the way, and he possessed the gate of the enemy.
మార్గ మధ్యములో అడ్డుగోడ వచ్చినది. అతడు శత్రువు గవిని స్వాధీనపరుచుకున్నాడు. అటు తర్వాత కొంతకాలానికి యెహోషువ వనంతా కాదేషు బర్నాకు వచ్చినప్పటికీ అదే ఆనాటి సర్వ ప్రపంచానికి న్యాయపీఠం.
Joshua, a little later when they come to Kadesh Barnea, which was the judgment seat of the world at that time, there Israel met its judgment.
ఇశ్రాయేలు అతని న్యాయ న్యాయము తీర్చుకుంటూ కొరకై చేరు స్థానము అది.
We find Joshua with Caleb and twelve others, or, or ten others, one out of each tribe, was sent over to spy out the land they were ready to receive.
యెహోషువ, కాలేబులు మరి పన్నెండుగురు లేక పది మందిని మనం చూస్తున్నాము. వారు స్వాధీనపరచుకోబోతున్న భూభాగాన్ని వేగుచుట కొరకై ప్రతి గోత్రం నుండి ఒక్కొక్కరు పంపబడ్డారు.
And when they seen those great giants standing there, ten of them felt so bad they said, we cannot take it.
అతడున్న ఆ అజనుబాహులను వారు చూచి పది మంది ఎంతో భీతి చెంది, ఇది ఎంతో అసాధారణమైన విషయం, మనం స్వాధీనము చేసుకోలేం, మన ముందున్న వైరి ముఖను చూడండి.
It's too great. Why, look at the opposition we got.
వారు తిరిగి తెచ్చిన వార్తను బట్టి చూడగా వారైతే చెడ్డ సమాచారం తెచ్చారు.
But when they come back to bring the report, they brought an evil report.
ఈ భూమి మీకు దీనిని మీకు అనుగ్రహిస్తారని దేవుడు వారితో చెప్పినట్లయితే వారెందుకు చెడ్డ సమాచారాన్ని తీసుకుని రావాలి?
Why would they bring an evil report? If God told them, I have give you That land? It's yours. He told them down in Egypt, I have given you this land.
ఐగుప్తులోనే ఆయన ఆ విషయాన్ని వారితో చెప్పాడు.
It's a good land.
నేను ఈ భూమిని మీకు అనుగ్రహించ అనుగ్రహించున్నాను.
It's flowing with milk and honey.
అది మంచి దేశము, పాలు తేనెలు ప్రవహించు దేశం అది.
But when they seen the opposition so great, ten of them come back and said, we can't do it.
ప్రత్యర్థులు అనేకులు కనిపించినప్పుడు పది మంది మరల వచ్చి మనము స్వాధీనపరచుకోలేము అని చెప్పారు.
It was Joshua.
అతడు యెహోషువ అతడు ప్రజలను నిమ్మలపరిచి ఇలా చెప్పాడు, దానిని స్వాధీనపరచుకుంటూ మనకు చాలు, మనము ఎక్కువ మంది.
He still the people that we're more than able to possess it. We're more than able because why? He was looking at the promise.
ఎందుకని ఎందుకు అలా చెప్పాడు? అతడు వాగ్దానం వైపే దీక్షితుడై ఉన్నాడు.
He was a true seed of Abraham.
అతడు నిజమైన అబ్రహాము సంతానము. వ్యతిరేకులు ఎంతమంది ఉన్నప్పటికీ మనము గవిని స్వాధీనపరచుకోగలము, ఎందుకంటే దేవుడు వాగ్దానం చేశాడు కాబట్టి.
Regardless of what the opposition was, we can possess the gate because God promised the land. And he possessed the gate.
అతడు అలాగే స్వతంత్రించుకున్నాడు. ఆ తర్వాత ఇశ్రాయేలు నదీతీర ప్రాంతానికి తీసుకుని వచ్చినప్పుడు ఆ మహానది దగ్గర April మాసాన వారు వచ్చినప్పుడు ఆ నది ఉప్పొంగి పారుతుంది.
Later on, when he brought the children of Israel down to the river, there stood in the month of April the great river swelling,
పర్వత శిఖరాల నుండి యోర్దాను ప్రవహిస్తూ పల్ల ప్రాంతాలు వ్యాపించి ఉన్నది.
the Jordan coming down out of the mountains, and she spread across the plains.
అతను ఇక్కడ ఉన్నప్పుడు ఆ సంవత్సరం ఆ సమయం భీభత్సంగా కనిపిస్తున్నది.
Looked like the worst time in the year that he could be there. But yet he was Abraham's seed.
అయినప్పటికీ అతడు అబ్రహాము సంతానమై ఉన్నాడు. అతనికి ఒక వాగ్దానం ఉన్నదని అతనికి తెలుసు.
He knowed he had a promise, and he was in a line of duty.
నెరవేర్చవలసిన బాధ్యత అతనిలో ఉన్నాడు. దాన్ని ఎలాగ చేయాలో దాని విషయమైన దర్శనం అతని కలిగి ఉన్నాడు.
God gave him a vision how to do it, and he possessed the gates of the river.
కాబట్టి నదీ ద్వారాలను అతను స్వాధీనము చేసుకునగలిగాడు.
When the gates flew open, the water back come up into the mountains and Joshua and Israel possessed the gates of the enemy and crossed into the promised land because God told him to.
ద్వారాలు తెరవబడి నీళ్లు పర్వతాల వైపు గంతులు వేసినవి. ఇశ్రాయేలు జనాంగమంతా శత్రువు గవిని స్వాధీనము చేసుకున్నారు. మరి వారు వాగ్దానములేక అడుగుపెట్టారు. ఎందువల్లంటే దేవుడు అలా చేస్తానని చెప్పాడు కనుక. ఓ నిజమైన అబ్రహాము సంతానమా, సహోదరి సహోదరులారా, ఆ చోటికి వారు చేరుకున్నప్పటికీ మూడు రథాలు ఒక్కసారిగా పరిగెత్తగల విశాలత కలిగి ఎత్తైన గోడల ప్రాకారముతో ఉన్నదా యెరికో పట్టణము.
Seed of Abraham. Brothers and sisters, when he got over there, Jericho was all walled up, high enough that they could run three chariots across the top. How could these Israelites do it with board, picked up swords, and everything and sticks and stones?
అరువుగా తెచ్చుకున్న ఆయుధాలు, కత్తులు, కటారాలు, బండలు, పాదులతో ఈ ఇశ్రాయేలు ఎలాగ వారు అక్కడికి చేరుకోగలుగుతారా?
How were they to go to go in there?
అతను ఎప్పటికీ కూడా అబ్రహాము సంతానమే.
But he was still the seed of Abraham.
దాన్ని ఎలాగ స్వాంతనము చేసుకోవాలో ఆ దర్శనము దేవుడు అతనికి అనుగ్రహించాడు.
God gave him a vision, told him how to do it, said, sound the trumpet.
ఇలాగ చెప్పబడింది, బూర ఊదుము అని. ఆమేన్. అవును, అదే చేయాలి.
Let out a shout.
బూరల ఊదుచూ ముందుకు సాగిపోండి, మీ ఎదుట ద్వారాలు కూలిపోవునని చెప్పబడినది.
March up towards the wall. The gates will fall before you.
ఆమేన్.
He was the royal seed of Abraham.
అతడు అబ్రహాము యొక్క రాజ సంతానమై ఉన్నాడు.
He was a real believer.
అతడు దేవుని యొక్క నిజమైన విశ్వాసి.
The gates will drop down before you.
నీ ఎదుట ద్వారములు కూలబడిపోవును.
Just let out a shout and sound the trumpet.
కేవలం బూర ఊది కేకలవై నీవు చేయవలసిందంతా అంతే.
That's all you have to do. And what happened?
అయితే జరిగిన సంభవం ఏంటి?
The gates fell down, and Joshua took the city.
ద్వారాలు కూలిపోయినవి. యెహోషువ పట్టాన్ని స్వాధీనపరుచుకున్నాడు.
A little later on, we find out that the enemy was routing and going on after that.
కొన్ని దినాల క్రితమే శత్రు మార్గాన్ని చేకూర్చుకొని ప్రవేశిస్తున్నప్పుడు ఆయన ఇలాగ సూర్యుని అవధులు కూడా ఆపు చేయగలిగింది మనం చూశాము.
Even he stopped the sun.
మొన్నటి దినాన ప్రాతకాల వేళ నేను అభూతమైనది అనగా నమ్మశక్యము కాని నిజాన్ని గురించి మాట్లాడుతుని శత్రువు గవిని భుక్తము చేసుకునే వరకు అతడు సూర్యుని కదలనీయలేదు.
Spoke the other morning on the paradox. He stopped the sun until he possessed the gates of his enemy.
మరలా శత్రువు ఏకీభించి విజృంభించినట్లయితే వారు చెల్లాచెదరై పోతారని అతనికి తెలుసు.
He knew if that enemy ever got together again, they were scattered, and the sun was going down.
సూర్యుడు అస్తమించనై ఉన్నాడు.
And uh, the Amorites and the Amalekites and so forth is scattered through.
అమోరీలు అమాలేకులు చెదురు మొదలై చెదిరి ఉన్నారు. వారు మరలా ఏకమై ఒకటైపోయినట్లయితే ఇక త్రోవ సరళం చేసుకోవడం బహు కష్టతరమైపోతుంది.
If they ever got together again and come together, then he'd have a hard time ever getting them to rout again. And there's only One thing that was holding, that was time.
ఇక ఆధారపడాల్సింది ఒకటే ఒకటి, అదేదనగా సమయం.
And he stopped time.
సమయాన్ని అతను నిలుపు చేశాడు, ఆపు చేశాడు.
Amen.
ఆమేన్. వాగ్దానం నుండి కాపాడవలసింది ఒక్కటే ఒకటే ఉన్నది, అదేదనగా సూర్యుడు.
Amen. There's one thing keep you from the promise. That was the sun, nature itself, crossing over, and he stopped nature.
సృష్టి తనకు తానుగా పరిగెడుతుంది. అతడు ఆ సృష్టిమును నిలుపు చేశాడు. ఎందుకు?
Why, he was a seed of Abraham.
అతడు అబ్రహాము సంతానము కాబట్టి దేవుని యొక్క వాగ్దానాన్ని అతడు నమ్మి ఉన్నాడు.
He believed God. He stopped him and possessed the gates.
సూర్యుని నిలుపు చేసి గవిని స్వాధీనము చేసుకున్నాడు.
Yes, sir.
అవునండి, ఈ మహాఘనులు వీరంతా కూడా ఘనమైన వ్యక్తులే.
These great men, all of them were great men. But you know, when they, every one of them, when they come to the gate of death, they all died.
చూశారా, మరణ గౌనుల వారంతా కూడా సమీపిస్తున్నప్పుడు వారంతా చనిపోయారు. వారిలో ప్రతి ఒక్కరు కూడా చనిపోవలసి ఉన్నది.
Every one of them had to die because they were great men.
ఎందువల్లంటే వారంతా మహాఘనులు కాబట్టి.
They stopped the, the mouth of lions and escaped the fire and the edge of the sword and so forth, as we're told in Hebrews eleven.
సింహపు నోళ్లు వారు మూయించారు, అగ్నికి ఆహుతి కాకుండా తప్పించుకున్నారు, ఖడ్గం మొదలగు వాటి నుండి బలి కాకుండా విముక్తులయ్యారు. హెబ్రీ పదకొండులో చెప్పినట్లుగా వారు శత్రువు గౌనులను స్వాధీనపరుచుకున్నారు.
And they possessed the gates of the enemy, all but one enemy, and that was death.
అందరికీ ఒకే ఒక శత్రువు, అతడే మృత్యువు. మరణం వారిని మృంగివేయచను.
Death swallowed every one of them up. Then one day along come the royal seed of Abraham, Jesus Christ, the Son of God, Abraham's seed by faith.
అయితే ఒకానొక దినాన విశ్వాసాన్ని బట్టి అబ్రహాము సంతానమైన అబ్రహాము రాజ సంతానమైన దేవుని కుమారుడు యేసుక్రీస్తు వచ్చెను. ప్రకృతి సంతానమైన ఇస్సాకు వల్లే కాదు, వారైతే వారి యొక్క పాత్రను నిర్వర్తించారు.
Not through Isaac, the natural seed. They did their part. But here come one who was not natural born.
చూడైతే ప్రకృతి సంబంధి కాని ఒకరు వచ్చారు. చూడైతే శరీర వాంఛల వల్ల కాని వారు ఒకరు వచ్చారు.
Here come one that never come by sexual desire. Here come one by virgin birth.
ఇతరైతే కన్య వల్ల జన్మించిన వారు ఒకరు వచ్చారు.
The Son of God, the seed of Abraham.
దేవుని కుమారుడు, అబ్రహాము సంతానం. ఆహా, ఎంతటి ఘనుడో ఆయన.
What a great man this was.
మిగతా అందరూ కూడా ప్రకృతిగా జన్మించిన వారే.
Other naturals was all born natural birth. This man was born the virgin birth.
ఈయనైతే కన్య ద్వారా జన్మించాడు. భూమి మీదకి ఆయన వచ్చినప్పుడు చేసిన ఘనకార్యం ఏంటి?
What did he do when he come on earth? He conquered every enemy that Satan had.
సాతానుడు కలిగిన ప్రతి శత్రువును ఆయన ఓడించాడు, సమస్తాన్ని జయించాడు.
He conquered everything. What did he do?
ఆయన చేసిందేంటి? ఆయన రోగమును జయించాడు.
He set out and he conquered sickness. There could be no sickness around him.
ఆయన ఉన్న దగ్గర రోగము లేదు. ఎక్కడ రోగమున్నదో దానిని ఆయన జయించాడు.
Wherever sickness was, he conquered it.
జయించిన తరువాత ఆయన చేసిన పనేంటి?
What did he do after he conquered it? He gave us the key.
ఆయన మనకు తాళపు చెవులు అనుగ్రహించాడు.
Amen.
ఆమేన్.
Say, whatever you bind on earth, I'll bind it in heaven.
రాచబడుతుంది, మీరు భూమి మీద ఏమి బంధిస్తారో పరలోకమందు అది బంధించబడని చెప్పాడు.
Oh, amen.
ఆహా, ఆమేన్.
That's the royal seed of Abraham, his promise.
అదే అబ్రహాము యొక్క రాజ సంతానానికి ఆయన చేసిన వాగ్దానము.
The Holy Ghost in us now, with the keys holding it to sickness.
పరిశుద్ధాత్మ మనలో ఉన్నారు. రోగాన్ని బంధించుటకు తాళములు మనకు కలిగి ఉన్నాము.
He conquered sickness.
ఆయన రోగాలను జయించాడు.
Sickness cannot stand in his presence.
రోగము ఆయన సన్నిధిలో నిలవలేదు. అదే కార్యాన్ని చేయుట కొరకై ఆ తాళపు చెవులు మనకు అనుగ్రహించున్నాడు.
And he said that he gave us the keys to do the same thing. Conquer sickness.
రోగమును జయించుట కొరకు మీరు భూమి మీద దేనిని బంధిస్తారో అదే నేను పరలోకమందును బంధించదను.
Whatever you bind on earth, I bind in heaven. Also temptation.
అలాగే శోధన కూడా మన వలె ఆయన అన్ని విషయాల్లో శోధింపబడ్డాడు.
He was tempted in every manner like we was. What did he do? He conquered it.
ఆయన చేసిన పనేంటి? ఆయన దాన్ని జయించాడు.
And what did he say to us?
ఆయన మనకు చెప్పిన విధమేంటి? అపవాదిని ఎదిరించుడి, వాడు మీ యొద్ద నుండి పారిపోవును.
Resist the devil, and he'll flee from you. He conquered sickness for us.
మన కొరకై ఆయన రోగాన్ని జయించాడు.
He conquered temptation for us.
ఆయన మన కొరకై శోధన జయించాడు.
Broke down the gate.
కౌలును పగలగొట్టాడు. శోధకుని వద్ద నుండి తాళపు చెవిని స్వాధీనపరచుకుని అబ్రహాము సంతానమైన విశ్వాస చేతికి అవి అప్పజెప్పి ఉన్నాడు.
Took the key away from the tempter and handed over to the believer of Abraham's seed and said, if he tempts you, resist him and he'll flee from you.
వాడు మిమ్మల్ని శోధించినట్లయితే వారిని ఎదిరించుడి, అప్పుడు అతను మీ యొద్ద నుండి పారిపోవును. ఆ ఎంతటి ధన్యత!
Oh, my resistance.
వారిని ఎదిరించండి.
He conquered both death and hell.
ఆయన మృత్యువును పాతాళ లోకమును జయించి ఉన్నాడు. మూడవ దినమున తిరిగి లేచాడు.
Rose up on the third day saying, I have overcome, and because I live, you live also.
నేను జయించుదనని చెప్పాడు. నేను జీవించుచున్నాను కనుక మీరును జీవించెదరు. ఆహా, ఎంతటి వాగ్దానమది!
Oh, what a promise. That's to the seed of Abraham.
అది అబ్రహాము యొక్క సంతానానికి.
He conquered The grave, rose up on the third day
మనము నీతిమంతులుగా తీర్చబడు కొరకై ఆయన సమాధిని జయించి మూడవ దినమున తిరిగి లేచాడు.
for our justification.
ఆయన తిరిగి లేచాడు కనుక ఆయన మనకు నీతి అయ్యాడు.
When he rose up, he was our justification. What does that make us?
తద్వారా మనకు ఫలమేంటి?
He conquered sickness.
ఆయనే వ్యాధిని జయించాడు, ఆయనే మృత్యువును జయించాడు, ఆయనే పాతాళమును జయించాడు, ఆయనే సమాధిని జయించాడు, శోధన జయించాడు.
He conquered death. He conquered hell. He conquered the grave. He conquered temptation.
ఓ ఇప్పుడు మనల్ని ప్రేమించి మన కొరకు తన ప్రాణమును అర్పించిన వారి ద్వారా మనం ఎంతో జయశీలురమై ఉన్నాం.
Oh, now we are more than him that loved us and gave his life for us, being the royal seed of Abraham with the same Spirit of God in us that was in him.
అబ్రహాము యొక్క రాజ సంతానమై ఆయనలో ఉన్న దేవుని ఆత్మలో ఉండటం వలన మనము మనము జయశీలురమే.
We are more than conquerors. Every gate has been conquered for us.
ప్రతి ద్వారము మన కొరకే జయించబడి ఉన్నది. మనము చేయవలసిన విషయం ఏంటంటే మనము దానిని స్వాధీనపరచుకోవాలి.
The only thing we have to do is possess it. It's already conquered.
అది ముందుగానే జయించబడి ఉన్నది. రోగము ఓడించబడిను, మరణము ఓడించబడి ఉన్నది, నరకము ఓడించబడి ఉన్నది, సమాధి ఓడించబడి ఉన్నది, సమస్తమును ఓడించబడి ఉన్నది.
Sickness is conquered. Death is conquered. Hell is conquered. The grave is conquered. Everything is conquered.
ఆయన కృప వలన ఆ తాళపు చెవులను మనము కలిగి ఉన్నాం.
We hold the keys by His grace. Are you afraid to stick them in the lock and say, I come in the name of Jesus Christ.
యేసుక్రీస్తు నామమున నేను వచ్చుచున్నానని చెప్పి ఆ తాళము తీయుటకు భీతి చెందుతున్నావా?
Ask the Father anything.
నా నామమును బట్టి తండ్రిని అడుగుడి, నేను ఆయన్ను ప్రేమిస్తున్నాను.
I love Him. After two thousand years has passed, two thousand years, and still here He is in our midst, the mighty conqueror that rent the veil in two, that took every sickness, every disease, everything upon himself, and bore our infirmities to the cross,
రెండు వేల సంవత్సరం దాటి ఉన్నప్పటికీ దేవాలయపు తెరను రెంటిగా చీల్చిన మహా జయశీలుడగు ఆయన మన మధ్య ఉన్నాడు. ప్రతి వ్యాధిని, ప్రతి బాధను, సమస్తమును ఆయనపై మోసుకున్న వారై, మన ప్రతి బలహీనతను సిలువలో భరించిన వారై, ప్రతి రోగము, సంకటము దానిపైన జయశీలుడై మన నీతిమత్వం కొరకై మరణమును జయించు తిరిగి లేచాడు.
and our sickness and our diseases, and triumphed over them and raised up for our justification, and stands alive after two thousand years to manifest himself as a living Jesus Christ amongst the royal seed of Abraham, who are heirs of
సజీవుడగు యేసుక్రీస్తుగా తన్ను తాను ప్రత్యక్షపరచుకుని కొరకై రెండు వేల సంవత్సరాల తర్వాత సజీవుడుగానే మన మధ్య నిలబడ్డాడు. సమస్తానికి వారసులైన అబ్రహాము రాజసంతాన మధ్య మధ్య సజీవుడుగా ఆయన ఉన్నాడు. ఆహా, ఎవరైతే పరీక్షలో నెగ్గుతారో, వాగ్దాన వాక్యం వల్ల ఎవరైతే పరీక్షలు నెగ్గుతారో వారే.
all my those who enter goes through the test promise of the Word. If you can believe the Word, then you are also the seed of Abraham.
నీవు వాక్యాన్ని నమ్మినట్లయితే అలాంటప్పుడు నీవు కూడా అబ్రహాము సంతానానివే.
That's how you come to it.
దాని దగ్గరికి నీవు అలా రాగలుగుతావు.
If you can't take that word test, then if you doubt it, you're suspicious of it, can't hardly believe it, there's something of it you can't believe it, then don't you come in the prayer line.
వాక్య పరీక్షను నీవు స్వీకరించినట్లయితే, నీవు ఏ కొద్దిగానైనా అనుమానించినట్లయితే నీవు పూర్తిగా నమ్ముటలేదు. దేనిలో నీవు నమ్మట్లేదు కాబట్టి ప్రార్థనా వరుసలోకి రావద్దు. దేవుని యొక్క వాక్యం సత్యమని నీ వెరిగే కృప నీవు పొందకపోతే నీవు వేదిక యొద్ద బుద్ధిహీనుడిగా ఉన్నవాడివే అవుతావు.
I wouldn't even go around the altar until you can get enough grace to know that God's Word is true. You break through that veil of unbelief.
అవిశ్వాసమనే అడ్డుతెరని ఒక్కసారిగా చీల్చివేసినట్లయితే అప్పుడు నీవు మృత్యువు, పాతాళము, సమాధి యొక్క తాళాలు నీ చేతిలో నీవు ఉంచుకోగలుగుతావు.
Then you've got the keys in your hands of death, hell, and the grave. Because you've got a conqueror who conquered for you.
ఎందుకంటే నీ కొరకై జయించిన జయశీలిని నీవు పొంది ఉంటున్నావు. అప్పుడు నీవు హెబ్రీ పదమూడు ఎనిమిదిలో చెప్పబడిన రీతిగా యేసుక్రీస్తు నిన్న నేడు యుగ యుగములు ఒక్కడే రీతిగా ఉన్నాడని చెప్పబడిన దాన్ని నీవు కలిగి ఉంటావు.
Then you've got Hebrews thirteen eight that tells us Jesus Christ is the same yesterday, today, and forever.
అది మనకి.
How can we